సూర్యుడి స్థానాలు ఎక్కడెక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది చూడాలి.
ఇప్పుడు కరెక్ట్గా మీరు అడిగారు. భూమిపైకి ఎప్పుడైతే ప్రవేశించాడో ఆ సమయంలో లగ్నము మనకు 12 రాసులు ఉంటాయి. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, అలాగే కర్కాటక రాశి, అలాగే సింహరాశి, కన్యారాశి, అలాగే తులారాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి. 12 రాశులు. సూర్యోదయంతో ప్రారంభమై సూర్యాస్తమయం 12 రాశులు 12 గంటలు. సవ్యకాలము అంటే కుడి ప్రదక్షిణ, దీన్ని రైట్ క్లాక్ అంటారు. అలాగే మళ్ళీ మనకు సూర్య అస్తమయం తరువాత మళ్ళీ సూర్యోదయం వరకు 24 గంటలు. అపసవ్యము రాత్రివేళ, అపసవ్యము అంటే చీకటి. అలాగే anti clock, right clock, anti clock.
Anti clock.
అలాగే అపసవ్యం అంటే ఎడమ ప్రదక్షిణ, ఎడమకి తిరగడము, ఎడమ ప్రదక్షిణ. ఇలా 12 గంటలు. అలాగే సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు 24 గంటలు. ఇందులో మనము ఏ సమయంలో పుట్టామో దాన్నే లగ్నము తెలుగులో. మనకు మేషలగ్నం ప్రారంభం. మేషలగ్నంలో మనము పుట్టామనుకోండి, ఆ లగ్నమే మనకు ప్రమాణం. ఆ ఇంట్లో సూర్యుడు ఉన్నాడు అనుకోండి, మేషరాశిలో సూర్యుడు ఉన్నాడు కాబట్టి లగ్నం కూడా అదే కాబట్టి మేషలగ్నం, మేషలగ్నంలో సూర్యుడు. ఆ సూర్యుడు వచ్చేసి ఉండగా అమావాస్య అయిపోయిన తర్వాత పౌర్ణమి వరకు లోపల ఎప్పుడు పుట్టినా కూడా వాడు మహర్జాతకుడు. మేషరాశిలో సూర్యుడు ఉన్నాడు. అలాగే పౌర్ణమి వరకు లోపల ఏ రోజు పుట్టినా కూడా ఆ యొక్క సూర్యశక్తి అన్నది వానికి ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాడు. అంటే పాజిటివ్ ఎనర్జీ అంటే వాడి శరీర కాంతి, శరీరం వచ్చేసి అందంగా, తేజస్సుగా, అలాగే ఎటువంటి గాయమైనా కూడా మళ్ళీ తనంతట అదే మానిపోవడం, మాడిపోవడం. అంటే వాళ్ళు ఉష్ణం, వేడి అన్నది 24 గంటలు ఆ కాంతి అనేది ప్రసరింప జరుగుతూ ఉండడం వల్ల గాయాలు ఏ అయినా సరే మాడిపోతూ ఉంటాయి. అంటే ఆ సూర్యుని యొక్క కాంతి వలె వాడి శరీరం కూడా అందంగా ఎరుపు వర్ణం, వాని రూపురేఖలు ఎరుపు వర్ణంతో కూడుకొని ఉంటాడు, అందంగా ఉంటాడు. వాని కళ్ళు కూడా దానిమ్మ గింజల్లాగా ఉంటాయి, ఎరుపు కళ్ళు,
ఎరుపు కళ్ళు,
ఎరుపు కళ్ళు, దానిమ్మ గింజల్లాగా ఎరుపు కళ్ళు, ఎర్రగా ఉంటాయి కళ్ళు. రెండోది నేత్రాలు కూడా విశాలమైనటువంటి నేత్రాలు, విశాలం అంటే పెద్దగా పెద్ద కళ్ళు, మంచి సురద్రూపి.
పెద్ద కళ్ళు.
సురద్రూపి అంటే ఎదుటి వాళ్ళందరినీ కూడా అయస్కాంతం వలె ఆకర్షిస్తూ ఉంటాడు. మ్యాగ్నెట్ అంటే వశీకరణ అన్నట్టుగా ఉంటుంది. వాడిని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. ఇష్టపడతారు అంటే ఏంటంటే తల్లి చూసిందనుకో వాడి పైన ప్రేమ కలుగుతుంది, వాడికి ఏదైనా సరే పెట్టాలనిపిస్తుంది. ఎక్కడ పోయినా 10 మంది స్నేహితులు పరిచయం కావడం, 10 మంది కూడా వాడికి సహాయపడడం, కనెక్టివిటీ అవ్వడం, వాడికి అందరూ కూడా ఒక సైనికుల్లాగా అనుకోండి.
అట్రాక్ట్ అవ్వడం,
ప్రతి ఒక్కరు కూడా వాడిని ఆకర్షితులవుతూ వాడు చెప్పింది చేస్తూ వాడికి సపోర్ట్గా నిలబడడం, ప్రతి రంగంలో ప్రతి విషయాలలో కూడా వాడు చక్కగా మల్టీ టాలెంటెడ్ అంటారు. మల్టీ టాలెంటెడ్ అంటే ఇది నాకు చేత కాదు, ఇది నాకు తెలియదు అనడు. అలా అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందుతూ అందరినీ ఆకర్షిస్తూ ప్రతిదాన్ని కాని దాన్ని కూడా సాధ్యం కాదు, సుసాధ్యం అనే దాన్ని కూడా చక్కగా నెరవేరుస్తూ శుభ ఫలితాలు.
ఇవన్నీ శుభ ఫలితాలు సూర్యుడి స్థానాన్ని ప్రకారం.
Yes, correct.